రెబల్ స్టార్ ప్రభాస్ నాగ్ అశ్విన్ కాంబోలో వస్తున్న కల్కి two eight nine eight A D చిత్రం రిలీజ్ దగ్గర పడింది. మరో రెండు రోజుల్లో విడుదల కానున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. భారీ యాక్షన్ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ చిత్రానికి గుడ్ న్యూస్ ఇచ్చింది ఏపీ సర్కార్. ఆంధ్రప్రదేశ్లో కల్కి టికెట్ల రేట్ల పెంపుపై కీలక నిర్ణయం తీసుకుంది. సింగిల్ స్క్రీన్లకు డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్కి నూట ఇరవై ఐదు రూపాయల వరకు టికెట్ల రేటు పెంచుకునేందుకు అనుమతులు ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అంతేకాక అదనపు షోలకు కూడా పర్మిషన్ ఇచ్చింది. ప్రతి థియేటర్లో ఐదు షోలు వేసుకునేందుకు అనుమతి ఇచ్చింది. దీంతో గత ఐదేళ్లలో ఏ సినిమాకు లేనంతగా అదనపు టికెట్ ధర కల్కికి దక్కింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో ఈ చిత్రం అడ్వాన్స్ బుకింగ్ మంగళవారం నాడు ఓపెన్ అయ్యాయి. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం కూడా కల్కి టికెట్ రేట్ల పెంపునకు అనుమతులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ నెల ఇరవై ఏడు నుంచి జూలై నాలుగు వరకు ఈ టికెట్ల రేటు పెంచుకునేందుకు పర్మిషన్ ఇచ్చింది రేవంత్ సర్కార్. మొత్తం ఎనిమిది రోజుల పాటు ఈ టికెట్ ధరలు పెంచుకునేందుకు వెసులుబాటు ఇచ్చింది. టికెట్పై గరిష్టంగా రెండు వందల రూపాయలు పెంచుకునేందుకు పర్మిషన్ ఇచ్చింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లో డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో అయితే వంద వరకు పెంచుకోవచ్చని తెలిపింది. టికెట్ల రేటు పెంపుతో కల్కి సినిమాకి మంచి టైం అనే చెప్పాలి. ఎందుకంటే ఏమాత్రం ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినా కల్కి రికార్డులు తిరిగి రాయడం పక్కా. ఎందుకంటే ఇప్పటికే బుకింగ్స్లో కల్కి రికార్డులు క్రియేట్ చేస్తుంది. పైగా బాహుబలి తర్వాత ప్రభాస్కి ఆ రేంజ్ బ్లాక్ బస్టర్ కల్కి అవుతుందని అభిమానులు నమ్ముతున్నారు.